Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ghatkesar లో ఉన్నామండి. ఇక్కడ hundred square yards లో North Facing లో two B H K independent house sale కి వచ్చింది. డైమెన్షన్ ఎయిటీన్ ఫిఫ్టీ ఉంటుంది. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది ghatkesar మున్సిపాలిటీ. ఈ హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే ఇక్కడ మంజూరు వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మీరు తీసుకున్న వెంటనే గృహ ప్రవేశం చేసుకోవచ్చు. టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. హైవేకి అయితే ఓన్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. పక్కనే మనకి శ్రీ చైతన్య కాలేజ్ ఉంది, అలాగే అరోరా కాలేజ్ ఉంది. ఇదే కాకుండా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, కేంద్ర విద్యాలయం స్కూల్ ఉంది, రాకోడ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి అయితే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ట్వంటీ కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది. ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే మనం ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంది. ముఖ్యంగా హైవేకి అయితే పక్కనే ఉంది. మనకి బీబీ నగర్ ఎయిమ్స్ కి అయితే చాలా దగ్గరలో ఉంది. అంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. బీబీ నగర్ లో వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ చాలా డెవలప్ అవుతుంది. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మీరు లాస్ట్ లో చూడండి, ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకొని చెప్తాను. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏదైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం పదండి. ర్యాంప్ కి అలాగే పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ సంప్ ఇచ్చారు. మనకి ఇక్కడ మంచినీటి వాటర్ కనెక్షన్ కూడా ఉంది. అలాగే వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్స్ డిజైన్ చేశారు. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. కామన్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇంకొక కామన్ వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఉందండి. అలాగే హౌస్ బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ ఇచ్చారు. డోర్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది. రండి లోపల హౌస్ చూద్దాం.
మనకి ఇది నార్త్ సైడ్, అలాగే ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి. మనం వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో టీవీ పాయింట్ ఇచ్చారండి. ఆ, చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు, మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. చూడండి, మనకి హాల్ అయితే ఫాల్స్ చూడండి ఎంత బాగా చేశారో, సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇక్కడ మనం డైనింగ్ ప్లేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. విండోస్ అన్ని కూడా వుడ్ తో వేసిన విండోస్ ఇచ్చారు. దాంతో పాటు సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. పూజ రూమ్ సపరేట్ గా వచ్చింది. ఒకసారి పార్టీషన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడ పూజ రూమ్, చిన్నగా పూజ రూమ్ చేశారు. ఇది కిచెన్ చూడండి. కిచెన్ అయితే మరీ చిన్నగా ఏం లేదండి, పర్వాలేదు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. పైన లో రూఫ్ ఇచ్చారు. కిచెన్ అయితే టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ వచ్చింది. అంటే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మరీ చిన్నగా వస్తుంది, ఇదైతే పర్వాలేదండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ కబోర్డ్ స్పేస్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. ఇందులో మనకి ఇక్కడ విండో వచ్చిందండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఫాల్స్ అయితే చాలా బాగా చేశారు. ఇందులో అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. టైల్స్ అయితే రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. మాస్టర్ బెడ్రూమ్ కి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదండి, చూడండి చాలా బాగా వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి. మనం పార్కింగ్ లోకి వెళ్ళొచ్చు. ఒకవేళ సింగిల్ బెడ్రూమ్ చాలా అనుకున్న వాళ్ళు ఈ బెడ్రూమ్ రెంట్ కి ఇవ్వచ్చండి. ఎందుకంటే మనకి బయట కామన్ వాష్రూమ్ వచ్చింది, వాష్ ఏరియా వచ్చింది కాబట్టి ఈ రూమ్ అయితే మనం రెంట్ కి ఇవ్వచ్చు. ఇక్కడ రెంట్ కూడా చాలా డిమాండ్ ఉంది. ఇక్కడ మనకి ఎదురుగానే శ్రీ చైతన్య కాలేజ్ ఉంది, అరోరా కాలేజ్ ఉంది, ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా హైవే అయితే పక్కనే ఉందండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది కాబట్టి ఇక్కడ రెంటల్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. మనకి శ్రీ చైతన్య కాలేజ్ అలాగే అరోరా కాలేజ్ హైవే అయితే చాలా దగ్గర నుంచి కనిపిస్తుంది, చూపిస్తాను రండి. చూడండి, మనకి శ్రీ చైతన్య అరోరా కాలేజ్ అని చెప్పాను చూడండి, ఎంత దగ్గరలో ఉందో. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇక్కడ పక్కన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ లో ఉంది, అన్ని హౌజెస్ ఉన్నాయి, లివింగ్ కూడా ఉంటున్నారు. ఇక్కడ మనకి బోర్డు కనిపిస్తుంది కదా, అదే హైవే అండి. చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి.
హైవేకి అయితే చాలా దగ్గరలో ఉన్నామండి. ఓన్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉన్నాము. ఇక్కడ చాలా హౌజెస్ ఉన్నాయి, అలా లివింగ్ కూడా ఉంటున్నారు. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్టయితే ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక చుట్టూ సరంలో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లేపాను. ఇప్పుడు నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, తనకు కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీకు ఇక్కడ లొకేషన్ రావడం కూడా చాలా ఈజీ అండి. మీరు తనకు కాల్ చేసి మీకు లొకేషన్ పంపిస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇప్పటివరకు బాయ్.